నీ గుర్రం దొరికింది, శుభ్రంగా తీసుకొని వెళ్ళవయ్యా. అయితే నువ్వు ఒక కోరిక కోరుకున్నావు మనసులో, అక్కడ నేరుగా నా ఎదుట నీ ఎదుట నా లీలలు చూడాలనుకుని కోరుకున్నావు మనసులో, తప్పకుండా అవి చూపిస్తాను చూడవయ్యా అని చెప్పని ఆయనతో చెప్పటం జరిగింది ఈ ఫకీరు.
బ్రైట్నెస్ పెంచుతావా? కొంచెం బ్రైట్నెస్ పెంచితే వైట్ వస్తుంది.
ఆ లీల ఏమిటంటే, బాబాకి అప్పుడప్పుడు సిలుందాగే అలవాటు ఉంది. అంటే ఆనాడు సాధువులు సహజంగా మన పల్లెటూరులో చుట్టల బట్టలు తాగుతూ ఉంటారు. అది పెద్దలు ఎవరో పెద్ద పెద్ద వాళ్ళు, ఆ రోజుల్లో ఎక్కువ మంది జనాభా ఉండేవాళ్ళు కాబట్టి అది ఒక సరదా. ఈ సాధువులు మాత్రం సత్రాల్లో ఉండేవాళ్ళు సిలుమే తాగేవాళ్ళు, అదొక వ్యాపకం వాళ్ళకి. కానీ బాబా అంతుకు తాగలేదు, సిలుం తాగేవాడు కాదు. ఆయన ముందు ముందు షిరిడీలోకి వచ్చిన తర్వాత అనేక మంది భక్తులు వస్తుంటారు కదా, వాళ్ళు అనేక సమస్యలు రోగాలతో బాధపడుతూ ఉంటారు. ధునిలో వచ్చే విభూది కూడా తగ్గకపోతే ఆ సిలుము ఆయన పీల్చి వాళ్ళకి ఇచ్చేవాడు, వెంటనే ఆ జబ్బు తగ్గిపోయేది. అందుకు ఆయన అప్పుడప్పుడు సిలుం తాగేవాడు. కానీ ఏదో సరదాగా తాగుదాం, ఏదో ఎంజాయ్ చేద్దామని ఆ ఉద్దేశం సాయినాథుడికి ఏనాడు లేదు. ఆ తరువాత మరి ఆ లీలలు ఆయన చూపించాలి కాబట్టి ఆయన దగ్గర గురువు గారు ఇచ్చినటువంటి సటకా ఉంది, దాన్నే మంత్రదండం అంటారు. బాబా దగ్గర ఎప్పుడు అక్కడే ఆయన దగ్గరే ఉండేది, అంతకుముందు ఎప్పుడు ఆయన ఉపయోగించలేదు, ఎందుకులే ఆ సమయం రావాలని చెప్పని. తరువాత ఆ సటకా తీసుకుని మరి అది ముట్టించుకోవాలంటే ముందు నీళ్లు కావాలి, కొంచెం తడపాలి. నేలకేసి కొట్టాడు, ఆ భూమిలో నుంచి నీళ్లు ధార వచ్చేసింది, దాన్ని తడుపుకున్నాడు. మళ్ళీ సటకా తీసుకుని కొట్టాడు, మళ్ళీ నిప్పొచ్చింది, దాన్ని ముట్టించుకున్నాడు. అప్పుడు చాందు పాటిలు ఆశ్చర్యపోయాడు, ఆహా, ఇది సామాన్యమైనటువంటి లీల కాదు అని చెప్పని, దేవదేవ దీనబాంధవ దయగలవాడా, సాక్షాత్తును మనిషి రూపంలో ఉన్నటువంటి దేవుడు అయ్యా నువ్వు, లేకపోతే ఏమిటి అద్భుతమైన లీలలు నువ్వు చేయటం అనేది, ఇది మామూలుగా అందరూ చేయలేనిటువంటి లీలలు, నువ్వు సామాన్యుడు కాదు, దేవదేవ భగవంతుడివేనని చెప్పిన సాష్టాంగంగా ఒక్కసారి ఆ అబ్బాయి పకీరువి కాళ్ళ మీద పడ్డాడు. అప్పుడు పకీరు లేవదీసి, ఇకలే చాందు పట్టలు పర్వాలేదు లేలే అని చెప్పని లేవదీసి కూర్చోబెట్టాడు. మహానుభావ, మీ దర్శన భాగ్యంతో నా జన్మ ధన్యమైంది. ఎన్ని జన్మలు పుణ్యం చేసుకుంటే నీలాంటి మహాను మహానుభావుల నిన్ను తాకే అదృష్టము, నీ యొక్క లీలలు చూసే భాగ్యం కలుగుతుంది మహానుభావ, నా జన్మ తరించిందని చెప్పని అన్నాడు. సరే ఇక వెళ్ళి రావయ్యా, సంతోషంగా గుర్రాన్ని తీసుకొని ఇంటి దగ్గర నీ కోసం ఎదురు చూస్తున్నారు మూడు రోజుల నుంచి మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా పాపం, తప్పకుండా వెంటనే వెళ్ళమన్నాడు. అప్పుడు చాంద్ పాటలే రై రైతు ఏమన్నాడయ్యా అంటే మనసులో ఆలోచించి చిన్న కోరిక కోరుకున్నాడు. స్వామి, నేను ఒక కోరిక కోరుకున్నాను, అడిగితే ఏమనుకోరు కదా అంటే అడగమన్నాడు. ఏమి లేదయ్యా, మీలాంటి మహాత్ములు మా ఇంటికి కూడా వచ్చి మీ పాదాలు మా ఇంట్లో పెడితే మీ దర్శన భాగ్యం మేము చేసుకుంటామయ్యా, మా కుటుంబం కూడా అంతా పవిత్రమైపోతుంది, తప్పకుండా మీరు మా ఊరు ఒక్కసారి రావాలని చెప్పని వేడుకున్నాడు. కాదనద్దు దయచేసి అన్నాడు. సరే, నువ్వు ఇంతగా కోరుకుంటున్నావు కాబట్టి, నువ్వు కూడా చాలా మంచి మనిషి కాబట్టి, నీలో దానగుణం ఉంది, మంచితనం ఉంది, సేవాగుణం ఉంది కాబట్టి నీ కోసం మీ ఊరు వస్తున్నానని చెప్పని ఇద్దరు కలిసి గుర్రమెక్కి అంత దగ్గరలోనే, అంత నాలుగైదు కిలోమీటర్లు దూరంలో వాళ్ళు ఊరుంటే ఆ సాయంత్రానికి వెళ్ళారు. ఆయన్ని చక్కగా గుర్రం మీద నుంచి దింపారు కిందకి. అప్పుడు ఇంట్లో వాళ్ళకి పరిచయం చేశాడు చాందుపాటిల రైతు. వీళ్ళు ఆశ్చర్యపోయారు, ఏమైపోయావు మూడు రోజుల నుంచి అంటే, ఇలా తర్వాత చెప్తాను మీకు విషయం అంతా, ముందుగా మహాత్ముని తీసుకొచ్చాను, ఆయన మామూలు వ్యక్తి కాదు, సాక్షాత్తు భగవంతుడు అని చెప్పని ఇంట్లో గబగబా చక్కగా బ్రహ్మాండమైనటువంటి ఒక సింహాసనం లాంటి కుర్చీ వేశారు. తర్వాత ఆయన పాదాలని ప్లేట్లో పెట్టి కడిగి ఆ నీళ్లు కుటుంబం అంతా చల్లుకున్నారు. ఆయన చెప్పాడు, చాంద్ ఇంట్లో తీసుకెళ్లి వాళ్ళందరినీ కూడా, ఈయన సామాన్యుడు కాదు, గుర్రం తప్పిపోతే చూపించింది ఆ మహాత్ముడే, అద్భుతమైన లీలలు చూపించాడు నాకు అని చెప్పి చెప్తే వాళ్ళు కూడా ఎంతో ఆనందపడ్డారు. ఆయన తీసుకురావటం మా అదృష్టంగా భావిస్తున్నాము, మేము కూడా గత జన్మ సుకృతమే అని చెప్పని ఇక వాళ్ళు ఎన్నో మర్యాదలు చేసి స్వామివారికి ఆయన ఎంతో ఆనందపరిచారు. ఆ తర్వాత అయిపోయింది, రాత్రి అయిపోయింది, చీకటి పడింది, భోంచేశారు, చక్కగా పడుకున్నారు. బాబా యథాప్రకారంగా సాయనం ఆపేసాడు.